ఆదిశక్తిని ప్రార్థించిన దేవతలు, శివపార్వతుల కళ్యాణము, కుమారస్వామి జననము, తారకాసుర సంహారము, విజయోత్సవ వేడుకలు జరుగుతూ ఉంటే భూలోక వార్తలు వినిపించమని భూలోక వార్తలు వినిపించమని శంకరుడు అడిగిన తక్షణమే నారద మహర్షి భూలోక వార్తలను తెలియజేయుట. బ్రహ్మసభ, వైశ్యులు త్రిమూర్తులను దర్శించుట, వైశ్యులు ఆది పరాశక్తిని ప్రార్థించుట, ఎనిమిది మంది దేవతలు వైశ్యులకు వరములిచ్చుట, వైశ్యులు భూలోక ప్రయాణము, సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ అనేటువంటి కథ, వైశ్యుల ఘన చరిత్ర, నేటి సమాజ పరిస్థితులు, నవవిధ భక్తి మార్గాలు, ఫలశ్రుతి, మంగళహారతి. కార్యక్రమము ప్రారంభించే ముందు ఒక చిన్న అందరం కూడా భజన పాట ఆ తల్లిని అందరం కూడా కీర్తించుకుందాము. మాతా నీ పాదములెప్పుడు విడువను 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 విడువను. ఓంకారములోన జనని ఒదిగున్నది, శ్రీకారములోన జనని స్థిరమైనాది, సాకారములోన నేడు అగుపించెను వాసవి అయి, టీంకారములోన జనని ఇలవేల్పుగా నిలిచింది. మీనాక్షి నీవెనమ్మ వాసవాంబ, మీనాక్షి కామాక్షి నీవెనమ్మ వాసవాంబ, అన్నపూర్ణ నీవెనమ్మ వాసవాంబ, అన్నపూర్ణ ఆదిశక్తి నీవెనమ్మ వాసవాంబ, భ్రమరాంబవు నీవెనమ్మ వాసవాంబ. కనకదుర్గ నీవెనమ్మ వాసవాంబ. ఏ రూపములో ఎప్పుడు కనిపించును, ఏ నామములో ఎటులా నర్తించును, ఏ జీవన మార్గములో నడిపించును, వాసవాంబ స్మరణే మనకు సమాధానము. ఇక్కడ చిన్న విషయము, ఏ రూపములో ఎప్పుడు కనిపించును, ఏ నామములో ఎటుల నర్తించును, ఏ జీవన మార్గములో నడిపించును. ఒకప్పుడు ప్రభాకర, ఇప్పటి ప్రభాకర్ ఎంత వ్యత్యాసం అంటే చెప్పలేమంత వ్యత్యాసం. తన చెంతకు పిలిపించుకొని బాగా మొటికాయ వేసి ఎట్లా దిద్ది తట్లే బాగా రెడీ చేసి పంపిస్తాను పిల్లవాడి స్కూల్కి ఆ విధంగా చేసింది మాకు. ఏ రూపంలో ఎప్పుడు కనిపించును, ఏ నామములో ఎటు నర్తించును. మొట్టమొదట ప్రొద్దుటూరు మాకు ఓంప్రదం ఆ తల్లి చేసినటువంటి చిన్న లీల. భాగ్యమ్మక్క మా క్లిప్స్ను ఎక్కడో వాట్సాప్లో చూసింది, ఫోన్ చేసింది భాగ్యమ్మక్క. అంటే ఫోన్ చేసి ఏం సమాచారం, ఏం ఎట్లా డబ్బులా, ఎంత తీసుకుంటారు, ఏం చేస్తారు, మీ పరిస్థితి, మీరెవరు, ఏమి కథ, అది ఇది అని బాగా చేసింది. సరే అని చెప్పని ఆమెకు అన్నీ చెప్పినాను. మరి తర్వాత భద్రేంద్ర గారు టేకప్ చేయడము, వాళ్ళ బంధువులకంతా విచారించుకొని మా గురించి వాళ్ళ విషయాలు తెలుసుకోవడము, కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఇంత ఆనందంగా మనందరం కూడా ఆ వాసవి మాత విషయాలను శ్రద్ధగా శ్రవణం చేయటం, ఆ తల్లి చేసేటువంటి లీలలు మనకు అర్థం కావు, అంత తొందరగా అర్థం కావు. నీలో మంచి మనసు ఒక్కటి బాగా ఉంటే చాలు, తక్కినవన్నీ ఆమె నడుపుతా వస్తుంది. దేవస్థానం మనం రోజు వింటున్నట్టు వెళ్ళినాం. ఎంతగా వాళ్ళు మన బద్రి అన్న గారు, జగదీష్ అన్న గారు నిజంగా మమ్మల్ని అక్కడికి పిలిచిపోయి అమ్మవారి దగ్గరగా సేవ చేయించుకునేటువంటి విధానాలన్నీ చూస్తే మా జన్మ ధన్యమైపోయింది అనిపిస్తుంది మా నిజంగా. ఆ తల్లి చేసే లీలలు అంత తొందరగా మనకు అర్థం కావు. ఆవదనము మరిపించును ఐహిక సుఖము, ఆ కనులే కురిపించును ఐశ్వర్యము, ఆ హస్తము వెలిగించును జ్ఞాన దీపము, ఆ స్మరణము అనుదినము అమృతమయము. మీనాక్షి నీవెనమ్మ వాసవాంబ, మీనాక్షి నీవెనమ్మ, కామాక్షి నీవెనమ్మ వాసవాంబ, కామాక్షి నీవెనమ్మ, అన్నపూర్ణ నీవెనమ్మ వాసవాంబ, అన్నపూర్ణ ఆదిశక్తి నీవెనమ్మ వాసవాంబ, భ్రమరాంబవు నీవెనమ్మ వాసవాంబ, కనక దుర్గ నీవెనమ్మ వాసవాంబ. జై వాసవి. కృతయుగములో సృష్టి ప్రారంభమైంది. కృతయుగములో సృష్టి ప్రారంభము బ్రహ్మదేవుడు చేసిన సందర్భంలో ఋగ్వేదము దశమండలములో చెప్పిన ప్రకారము భగవంతుని యొక్క ఆదిశక్తి వాసవిగా భూమిలో పెనుగొండలో జన్మించబోతోంది అని మన వైశ్యులందరూ కూడా ఆ తల్లి మా బిడ్డగా జన్మిస్తుంది కదా అని అందరూ కూడా ఒప్పుకొని అందరూ కూడా ఆ తల్లి యొక్క విశ్వ కళ్యాణ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి అందరూ కూడా భూలోకానికి బయలుదేరి వస్తున్నారట. ఆర్యవైశ్యులందరినీ భూలోకానికి పంపించాలని పరమేశ్వరుడు సంకల్పించి శ్రీ మహావిష్ణువుతో ఈ వైశ్యులను భూలోకానికి పంపించే బాధ్యత నీదే అని తెలియజేశాడు. విష్ణుమూర్తి క్షీరసాగరమందున జన్మించిన కామధేనువును ప్రార్థించాడు. వెంటనే కామధేనువు ప్రత్యక్షమైంది. విష్ణుమూర్తి ఆ గోమాతలో ప్రవేశించి వైశ్యులను ఆహ్వానించినాడు. మహదానంద భరితులైనటువంటి వైశ్యులందరూ కూడా గోగర్భంలోకి ప్రవేశించినారు. భూలోకానికి కామధేనువు ప్రయాణమైంది. త్రిమూర్తుల ఆజ్ఞతో మయ బ్రహ్మ ఆర్యవైశ్యుల కొరకు పద్దెనిమిది పట్టణములు, ఏడంతస్తుల భవనములను మరియు పద్దెనిమిది పట్టణములకు పెనుగొండను రాజధానిగా చేసుకొని ప్రతి పట్టణమున ఒక దేవతను ప్రతిష్ఠించి ఆ దేవత పేరునే ఆ ఊరికి నామంగా ఏర్పరిచి దేవతలందరికీ ఆ పేరు పెట్టినాడు. గురుడైన భాస్కరాచార్యులు వైశ్యుల రాకకై నిరీక్షించుచు గోకర్ణ ప్రదేశంకు వచ్చెను. కామధేనువు రాకను గమనించి ఆహ్వానించెను. కామధేనువు కుడి చెవి నుండి కామధేనువు కుడి చెవి నుండి పురుషులు, ఎడమ చెవి నుండి స్త్రీలు జన్మించిన పది గడియలకే వారు బాల్యము నుంచి దాటి పెద్దవారైపోయినారు. గోవు కర్ణము నుంచి ఉద్భవించినారు కాబట్టి ఆ ప్రాంతానికి గోకర్ణము అని పేరు ఏర్పడింది. అక్కడున్న నదికి గోమతి నది అని పేరు ఏర్పడింది. ఈ పేరు విన్నారమ్మా? గోకర్ణ క్షేత్రంలో గోమతి నది కూడా ఉంది. మరి ఆర్యవైశ్య పురుషులందరికీ కృతయుగంలో బ్రహ్మచేత సృష్టించబడిన ఆర్యవైశ్యులైన ఆది సంభూతులైన బిడ్డలందరూ కూడా ఇచ్చి వివాహము ఆరు సంతానం పిల్లలు ఆర్యవైశ్యుల సంతానములైన కన్యారత్నముతో వివాహం జరిపించినారు. ఇక్కడ గెలిచినారమ్మ. ఏడు వందల పద్నాలుగు గోత్రికులు కైలాసానికి వెళ్ళినారు. ఇప్పుడు కైలాసం నుంచి నూట రెండు గోత్రికులు వచ్చిన వెంటనే ఆరు వందల పన్నెండు గోత్రికులు కలుపుకోవడము, ఆ ఏడు వందల పద్నాలుగు గోత్రికులు మహాతపశక్తి సంపన్నులైన ఋషీశ్వరుల తపశక్తితో జన్మించిన ఏడు వందల పద్నాలుగు గోత్రికులు వీళ్ళందరూ కూడా ముందు ఉన్నటువంటి ఆర్యవైశ్యుల బిడ్డలను కన్యావ్రతములతో వివాహము జరిపించి ఇక్కడ అందరూ కూడా కలిసినారు, వివాహము జరిపించినారు. నూతన దంపతులు యాభై మంది మయ బ్రహ్మ, నారదుడు, కుబేరుడు, విష్ణుమూర్తి, గోమాత మొదలైన దేవతలందరికీ వైశ్యులు సాష్టాంగ నమస్కారములు చేసి స్తోత్రములు పఠించి మంగళ కర్పూర దివ్య నీరాజనములు అందించినారు. అమ్మ గోమాత, కైలాసం నుంచి భూలోకానికి మమ్మల్ని తీసుకొని వచ్చాము. సదా నీకు కృతజ్ఞులమై నిన్ను పూజించుకుంటాము. ఈ రోజు నుంచి మేము నూతన గృహములో ప్రవేశించే సందర్భంలో గోమాతవైన నిన్ను మొట్టమొదటిగా ప్రవేశింపజేసి తిరిగి మేమందరం కూడా ఆ ఇంటిలో ప్రవేశిస్తామమ్మా, నిన్ను సేవించుకుంటామని చెప్పని ఆర్యవైశ్య ఋషులు అందరూ కూడా గోమాతకు నమస్కరించుకొని ఆ మాట ఆ తల్లికి అందించినారు. గోమాత గోమాత హిందువులందరికీ కూడా ఎంతో పవిత్రమైనటువంటి దేవత. ఈరోజు మాకు బద్రి గారు ఎవరు సార్ అది? కామనూరు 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 దగ్గర గోశాలను దర్శింపజేసినారు. నిజంగా వాతావరణం, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు, గోవులు అందరూ చూస్తూ ఉంటే మా మనసంతా కూడా పులకించిపోయిందమ్మా. నిజంగా ఆ గోవులన్నీ కూడా మే మేము కూడా మా చేతుల ద్వారా మా భార్య భర్త ఇద్దరం కూడా ఆ గోవులకు ఆహారాన్ని జీవించినాం. ఒక చిన్న విషయము, మా మిత్రుడు ఒక ఆయన అనంతపూర్ పక్కన పల్లెలో గోవులందరూ కూడా సేకరించి ఆయన దినం కూడా మేపుతూ పాలు సేకరించి అమ్ముతున్నాడు. ఆయన అంటాడు ఒకసారి సందర్భంలో, భార్యకు బాగలేకుండా తీవ్రమైన జబ్బు చేసిందట. ఎక్కడెక్కడో తిరిగినారు, ఆరోగ్యం బాగా కాలేదు. ఆ సందర్భంలో గోవులకు ఆమె రోజు గడ్డి వేసేదట. ఆ గోవులు ఆమె ముఖాన్ని ఆమె దగ్గరగా వచ్చి వాసన చూసేటువంటి గోవులు వాసన చూసి ఈమెకు వచ్చిన రోగము పోవడానికి ఏ గడ్డి తినాలో ఆ యొక్క గడ్డిని తిని వచ్చి ఆ పాలు స్వీకరించిన తర్వాత ఆమెకు ఆరోగ్యం బాగైందంటమ్మా. అందరూ తప్పకుండా మారణ ఎంత అసలు చెప్తా ఉంటే ఆయన నాకైతే ఆశ్చర్యం అయిపోయింది. మమ్మల్ని కాపాడుతున్నాయన్నా, మా కుటుంబాన్ని మా సంసారాన్ని అంతటా కూడా రక్షిస్తున్నాయి మా గోమాతలు అని చెప్పి ఆయన చెప్తా అంటే మనకు ఈ భాగ్యం లేకపాయే కదా అని చెప్పని ఎంత బాధ అవుతుందో మనసుకంతా కూడా. ఆ తల్లికి బాగలేకపోతే గోవులు వచ్చి ఆమెను మూసేసింది, మూసేసింది, మూతి చుట్టూ మూసేసింది. మూసేసిన తర్వాత ఆ వ్యాధికి తగినటువంటి గడ్డిని వేసొచ్చి పాలిచ్చి క్షీరము ద్వారా తల్లి ఆరోగ్యంగా బాగుపడింది అంట. అటువంటి శక్తి కలిగిన గోమాత మన హిందువులకు ఎంతో పవిత్రమైనటువంటి దేవత. మీకు గోమాత ప్రార్థనా పద్యాన్ని వినిపిస్తాను. ఆర్యవైశ్యులందరూ కూడా గోమాతను ప్రార్థిస్తున్నారట కృతజ్ఞతాపూర్వకమైన భావంతో. అందరూ శ్రద్ధగా వినండమ్మా.
ప్రథమం సురభీనామ, ద్వితీయం కృష్ణవల్లభ, తృతీయం నందినీ నామ, చతుర్థం క్షీరరూపిణి, పంచమం వైష్ణవీ నామ, షష్టం బ్రహ్మపుత్రికా, సప్తమం యజ్ఞరూపా చ, అష్టమం ధర్మవైభవ, నవమం వేదమాతా చ, నవమం వేదమాతా చ, దశమం తుష్టమానస, ఏకాదశం శిష్టేష్టా, ద్వాదశం భక్తవత్సల. సర్వం శ్రీ గోమాత దివ్య చరణార విందార్పణమస్తు. ఆ గోమాతకు ద్వాదశ నామాలతో ఆ తల్లిని మనము అర్చిస్తాం. ద్వాదశ నామాలు అంటే పన్నెండు నామాలతో ఆ తల్లిని కీర్తిస్తూ వస్తున్నాం. మరి ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న భజన పాట చెప్తాను, అందరూ చక్కగా పలకండి, అందరూ చక్కగా పలకండి. అమ్మవారి పద్యాలు కూడా చాలా ఆనందంగా ఉంటాయమ్మా. శ్రీ జగదీశ్వరి చిద్రూప సుందరి పాడెదని గాథ భక్తి మీరా, శివకామిని మణి చిన్మయ శోభిని, వాసవి అనుపేర వాసిగాంచి వైశ్యకులాచార వైభవములు పెంచు పుణ్యాల రాశివై పుట్టినావు. భోగ జీవన సిరులు త్యాగముగా వించి కన్యకామణి వౌచు గడిపినావు. భక్తి భావనా సుగతులన్ పరిలపరచి వణిజ ధర్మములన్నేర్పిన వనిత నీవు, దివ్య పరమార్థమెంచి సాధించినావు. వందనము తల్లి జగదంబ వాసవాంబ. ఆ ఆ ఆ.
విజయేశ్వరి ఓంకారిణి మా దేవి కరుణాపూరణి మా, దేవి కరుణా పూరణి మా, విజయేశ్వరి ఓంకారిణి మా, త్రిశక్తి రూపిణి వాసవి మా, త్రిశక్తి రూపిణి త్రిమూర్తి రూపిణి వాసవి మా. ఆది పరాశక్తి వాసవి మా, అంతట నీవే వాసవి మా, జగమంతట నీవే వాసవి మా. భవ భయ దుఃఖ నివారిణి మా, భవతారిణి జగత్కారిణి మా, దేవీ దయాంతరంగిణి మా, తాటంక శ్రీచక్రధారిణి మా, త్రిమూర్తి రూపిణి వాసవి మా, త్రిమూర్తి రూపిణి త్రిశక్తి రూపిణి వాసవి మా. ఆది పరాశక్తి వాసవి మా, ఆది అంతట నీవే వాసవి మా, జగమంతట నీవే వాసవి మా. సృష్టి స్థితి లయకారిణి మా, మాయా నాటకధారిణి మా, మహిషాసుర సంహారిణి మా, కల్పకోటి యుగధారిణి మా, త్రిమూర్తి రూపిణి వాసవి మా, త్రిశక్తి రూపిణి మా, ఆది పరాశక్తి వాసవి మా, ఆది పరా సిద్ధి అంతట నీవే వాసవి మా. జై వాసవి. ఇప్పుడు మనము ఆర్యవైశ్యుల భూలోక ప్రయాణాల గురించి మనం వింటున్నాం. గురు భాస్కరాచార్యుల ఆదేశాలతో నూతన గృహమునందు కామధేనువును మొట్టమొదటిసారిగా ప్రవేశింపజేసి గోమాతను ఎలా